నీకు కలిగిన దాంట్లో నువ్వు సహాయం చేస్తావు, మళ్ళీ అక్కడి నుంచి ఏమన్నా వస్తుందని మాత్రమే ఎక్స్పెక్ట్ చేయవు. అదే విధముగా దేవుని విషయంలో మనము దేవుని లోకంలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనకి ఏదో వస్తుందని మాత్రము ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ దేవుని మనసు కలిగి మనము ముందుకు వెళ్ళాలి. అయితే మనము ఈ లోకంలో వెళ్ళేటప్పుడు మనకు అనేక సమస్యలు వస్తాయి. దేవునికి విరోధమైన కార్యములు కూడా మనకు ఎదురుపడుతూ ఉంటాయి. అయ్యేటన్నిటినీ కూడా నువ్వేం చేయాలంటే జయించగలగాలి. నువ్వు ఎప్పుడైతే జయిస్తావో అప్పుడే దేవుడు నిన్నేం చేస్తాడంటే ముందుకు నడిపిస్తాడు. చూడండి, మొదటి థెస్సలొనీకకి రాసిన పత్రిక ఒకసారి తీయండి, తొమ్మిదో వచనం ఒకసారి చదవండి, నాలుగు తొమ్మిది.
సహోదరుల ప్రేమను గూర్చి
చూడండి, సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ దేవుని చేత నేర్పబడితిరి.
మీరు ఒకరినొకరు ప్రేమించుటకు నేర్పబడుతుంది.
దేవు ఎక్కడ నేర్పడ్డామంటే మనము దేవుని చేత మనం నేర్పబడి ఉన్నాం.
దేవుని చేత
కాబట్టి ఒకరినొకరు మనం ఏం చేయాలంటే ప్రేమించుకోవాలి. అదే విధంగా ఒకరినొకరు మనం ఏం చేయాలంటే క్షమించుకోవాలి. అదే విధంగా ఒకరినొకరు మనం ఏం చేయాలంటే ఆదరించుకోవాలి. మనం అదే ఇంకో ఇంకొక విషయం, నాలుగో విషయం ఏంటంటే సొంతంగా లాభం ఏమన్నా వస్తుందని మాత్రం ఎప్పుడు ఒకరి దగ్గరికి సహాయం చేయకూడదు. నువ్వు నువ్వు దేవుని నామములో చూడండి, అదే అధ్యాయంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక పైన ఉంటది, నీ సొంత కార్యములనే కాకుండా దేవుని కార్యములు కూడా మీరు చేయాలి. మీ సొంత పనులే కాదు, దేవుని పనులు కూడా మీరు చేయాలి. క్రీస్తు యేసు కలిగిన మనసును మీరు కలిగి ఉండాలి. ఆయన పరలోకంలో ఉండి విడవకుండా భాగ్యమును విడిచి నీ కొరకు నా కొరకు శరీరధారిగా ఈ లోకమునకు వచ్చాడు. అయితే దే దేవుడు తన కుమారుని ఎందుకు పంపించాడు అని అంటే, ఈ లోకం పాపముతో విస్తరించిపోయి ఉండడం ఉన్నట్టు ఉన్న చూసి ఆయన అది ఎవరి ద్వారానూ జరగక తన కుమారుడు బలి ఇవ్వడం ద్వారానే ఈ లోకముకి ఏమొచ్చిందంటే పాప పరిహారం వచ్చింది. ఏమొచ్చింది? పాపము పరిహరించబడింది, విమోచించబడ్డాము. ఆయన రక్తము ద్వారా మనం అందరము కూడా ఈ రోజు దేవుని సన్నిధిలో పాల్గొంటూ ఉన్నాం. అయితే ఇంకొక మాట చూడండి చూడండి లాస్ట్ది, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నిన్ను దేవుడు పిలుచుకునింది ఆశీర్వదించడానికే. దేవుడు పేతురు రాసిన పత్రికలో ఉంటది, నిన్ను ఆశీర్వాదమునకు కారణం ఏం చే ఏంటన్నా మాట చెప్పండి. నిన్ను ఆశీర్వాదానికి చూడండి తొమ్మిదవ వచనము, మొదటి పేతురు రెండో అధ్యాయము సారీ మూడో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఆశీర్వాదమునకు
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయకూడదు. ఏం చేయకూడదంట? కీడుకు ప్రతి కీడు చేయకూడదు, దూషణకి ప్రతి దూషణ చేయకూడదు. నువ్వెవరు?
నువ్వెవరు? దేవుడు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడంటే ఆశీర్వాదములకు కారణభూతుడుగా ఉండటానికి నిన్ను దేవుడు పిలుచుకున్నాడు. నువ్వేం చేయకూడదు? కీడుకి ప్రతి కీడు చేయకూడదు. మనము దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు, దేవుని రక్తంలో మనం కడగబడి ఉన్నప్పుడు మనము ఏమై ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించేవాడిగా ఉంటే నువ్వు నీ శత్రువును కూడా ప్రేమించగలుగుతావు. అదే విధంగా క్షమించేవాడిగా ఉంటావు, అదే విధంగా ఆదరించేవాడిగా ఉంటావు. నీ స్వలాభమును ఆశించవు, కీడుకు ప్రతి కీడు చేయవు. నువ్వు ఏ తండ్రి తన కుమారు రక్తంలో నువ్వు కడగబడి ఉంటే నీలో ఉన్న స్వార్థము పోయి స్వార్థము లేనివాడుగా ఉంటావు. ఈ లోకములో ఉన్న ప్రేమ ఏం చేస్తుందంటే ఈ లోకములో ఉన్న డబ్బుని, ఆస్తిని, అంతస్తుని, ఐశ్వర్యమును, అందమును అన్నిటినీ అన్నిటి వైపు పరిగెత్తమంటూ ఉంటది. దేవుని ప్రేమ ఏం చెప్తుందంటే వాటన్నిటిగా దూరంగా ఉండి నా నీతిని, నా రాజ్యమును నువ్వు వెతుకు, మొదట నీకు కావాల్సిందంతా నేను ఇస్తానని దేవుడు చెప్తాడు. అయితే మనం ఏం చేస్తామనంటే ఈ మట్టి గురించే మనం ఎక్కువ పోరాడుతూ ఉంటాం. అయితే ఈ జీవిత కాలంలో బ్రతికే జీవితం అంతా కూడా మన జీవనం కొనసాగించాలంటే డబ్బు అయితే అవసరం, అన్ని అవసరమే. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు కావాలి నీకు. మొదట నువ్వు దేవుణ్ణి వెతకాలి, తర్వాత ఈ లోకంలో ఉన్నది ఏది ఎత్తినా కూడా దేవుడు ఖచ్చితంగా నీకు దయచేస్తాడు. అయితే దేవుని చిత్తానుసారమైనట్టు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని కూడా నువ్వు కోరుకోకూడదు. దేవుని ప్రేమ నువ్వుంటే ప్రతి ఒక్కటి నీ శత్రువుని ప్రేమిస్తావు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేస్తావు, అనేకుల్ని ఆదరిస్తావు, క్షమిస్తావు, స్వలాభమును ఆశించవు, కీడుకు ప్రతి కీడు చేయవు. దేవుని చిత్తమును నెరవేర్చుకుంటూ దేవుని మార్గంలో నువ్వు ముందెళ్తావు. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్.